పట్లు అంటాం. దీంట్లో రెండు రకాలు ఉంటాయి కాబట్టి ఆ నేత వేరు, ఆ డిజైన్ వేరు. ఇంకా రకాల డిజైన్లు ఇంకా రెండు నాలుగు రోజుల్లో వస్తాయి. ఇదండి పళ్ళు,
కళ్ళకు కనువింపుగా వస్తున్నాయి కలర్స్.
ఇదండి ఇదే బ్లౌజ్, ఇదండి.
నెక్స్ట్ రాబోయే స్టాక్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
ఓకే చూడండి, కాంచీవరం చిన్న పట్ల అండి,
వచ్చేయండి. మీకు ఎవరికైనా అవసరం అయితే స్క్రీన్ షాట్ చేసి నాకు WhatsApp చెప్పి పెట్టేసేయండి. WhatsApp నేను రిప్లై ఇస్తాను.
ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, పదిహేను వందలు, పదహైదు వందలు అంటారు మామూలు కొన్ని లాంగ్వేజ్ల్లో. పదిహేను వందలు, fifteen hundred with free shipping all over India.
<laughs> Madam చెప్పండి మేడం, అడ్రస్ పెట్టండి, రౌడీలను పంపిస్తాం. వాళ్ళ అడ్రస్ తెలిస్తే మనం రౌడీలను పంపించడం ఎందుకమ్మా?
మాకు మేము చాలము,
<laughs> మనమే తాట తీసి ఆడ వాడిని ఉతికి ఆరేయము.
మనం ఇచ్చిన రౌడీలా. ఇదండి ఆరెంజ్ కలర్, కనకాంబరం కలర్ అనుకోండి, రెండు గ్రీన్ కలర్ పళ్ళు.
వాళ్ళంతా ఆషామాషిగా ఇక్కడికి వచ్చి ఆడుతున్నారు ఆటలు అంటే అంతే కదా, మనం కనుక్కోలేమనేగా. కానీ కనుక్కోవడం పెద్ద విషయం కాదమ్మా, ఎంతో టైం పట్టదు. ఎందుకంటే సాఫ్ట్వేర్ మా ఫ్రెండ్స్ అనమాట. ఏ కామెంట్ ఏ లొకేషన్ నుంచి వచ్చిందో కూడా చెప్పగలిగేంత కెపాసిటీ ఉంది వాళ్ళకు. జస్ట్ అంత దూరం ఎందుకు, మనమే ఇక్కడ చేసుకుంటే సరిపోద్ది.
చిలికి చిలికి గాలివాన్ చేసుకోవటం ఎందుకనే ఒక ఉద్దేశంతో ఉన్నాం అంతే.
అది
ఓకే, పదిహేను వందలు with free shipping, fifteen hundred అండి. కాంచీవరం చిన్న పట్లు అండి. ఓకే చూడండి, మంచి ప్యారెట్ గ్రీన్,
చిన్న సెమీ పట్లు, పెద్ద semi పట్లు.
మంచి parrot green and pink colour border. Okay, pink colour blouse, పళ్ళు రెండు వస్తున్నాయి. ఇదే పట్టు రెండు వేలు అలా అమ్ముతున్నారండి, పద్దెనిమిది వందల కాడ నుంచి. మన దగ్గర హోల్సేల్ ప్రైస్ ఒకసారి అయితే చూసుకోండి. ఇది ఆరెంజ్ కలర్, రామా గ్రీన్ పళ్ళు,
ఇది ఆరెంజ్ కూడా కాదు, ఏదో రెడ్ మిక్సింగ్ ఉంది దీంట్లో. అంటే మిర్చి అనుకోవాలి యాక్చువల్గా, పండు మిరపకాయ కలర్.
కొద్దిగా ఆ టైప్లో లేదు, ఇట ఈ టైప్లో లేదు, మధ్యలో ఉంది ఇది. ఓకే, సూపర్గా ఉంది.
కానీ కలర్ మాత్రం సూపర్, ఎక్సలెంట్గా ఉంది, మంచి లుక్ ఇస్తుంది.
ఇదండి బ్లౌజ్, పళ్ళు ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ ఉంటుంది. ఓకే, ఇది ఒక్కొక్క పీసే ఉందండి, కావాలన్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి.
హాయ్ మేడం, పెద్ద పట్టు శారీస్లో కలర్స్ లేవా?
కలర్స్ లేవండి, ఉన్న కలర్స్ వరకు చూపిస్తాను. ఇప్పుడు కూడా ఒక రెండు తెచ్చాను, ఉన్న కలర్స్ వరకు చూపిస్తాను. రెండో ఒకటి తెచ్చింది. ఓకే, రెండో సరే చూపిస్తాను. అండ్ నాలుగు రోజుల్లో వస్తాయండి. పెద్ద బేలే వేయించుకుంటాం మనం, అన్ని కలర్స్లో వచ్చేయడమే. ఇంకా రోజు మనం దుమ్ము దులిపేదే పట్లు.
మీకు ఎవరికైనా ఈరోజు పార్సల్స్ డెలివరీ వచ్చేసింటే దానికి కొంచెం ఫీడ్బ్యాక్ పెట్టండి అమ్మా.
ఒక రెండు మూడు డెలివరీలు మటుకు వాళ్ళ వల్ల కొంచెం ఇబ్బంది అయిపోయిందండి, డెలివరీ వాళ్ళ వల్ల. ఓకే, ఇది కూడా మంచి ప్యారెట్ గ్రీనేనా? ప్యారెట్ గ్రీను బ్రౌన్, ఇదేమంటారు రెడ్, పింక్, పింక్ ఇంకోటి ఇదేంటి సెకండ్ కలర్ మర్చిపోయి maroon red, maroon red colour. Okay, ఇది నిండు గోల్డ్ కలర్ అండి. ఓకే, చిగురు కలర్, చిన్న చిన్న ఫ్లవర్స్, లీఫీ ఫ్లవర్స్ అంతా. ఇది వచ్చేసి పింక్ బార్డర్, పళ్ళు బ్లౌజ్ ఇలాగే వస్తుంది. పదిహేను వందలు with free shipping all over India. ఇది చూడండి తేనె కలర్. ఓకే, నేను తీసుకున్నా చూడండి మొన్న లైవ్లో అప్పుడు అంతా కట్టుకున్నాను కదా, ఇది తేనె కలర్, హనీ కలర్, పదిహేను వందలు with free shipping all over India.
హనీ
Okay,
వాళ్ళకేసే శిక్ష మీరు హ్యాపీగా నవ్వుతూ వీడియోలు చేయడమే మేడం. ఎస్, ఇంకా అక్కడ ఇది రగిలిపోతుంది అమ్మో, మంట భోగి మంట అవుతుంది, పొయ్యి మంట పోయి భోగి మంట అవుతుంది.
అదే అంతే.
ఏం చేద్దాం అందుకే.
ఎవరు కడుపుమంట వాడిది ఉన్ని పాపం పుణ్యం వాడే అనాలి. ఇటు ఆ పట్లు ఇటు ఇప్పుడు చూపించాను కదా, ఇవన్నీ పక్కన పెడుతున్నా. కొత్త లేటెస్ట్ ఐటమ్ వచ్చింది. మీకు ఈ పట్లు చూడాలంటే కొద్దిగా ఎన్నికి నెట్టుకోండి. ఓకే, మన కొత్త పట్లు.